మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే అని చెప్పి సందర్భంగా కోస్తాం ఇచ్చినబాటం తప్పిత ఓటు మీ యుద్ధని చెప్పిన తమ్ముణుడ చెగను చెప్పిన బాటం గుర చెప్పినట్టుగా చేసిన మా రాజన్నా కొడుకుర చెగను ఏక చితవుగా వద్దని పేదగుండకు ప్రతి పదకం పంపిండుల గడప కడపకు జత కట్టడమే మీ ఎజెండా జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలి